హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి అమలు కాబోయే రెండు పథకాలకు సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇందులో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్కు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా మనకు ఏదైతే పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం యాభై సంవత్సరాలకే పెన్షన్లు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ యాభై సంవత్సరాలు దాటిన వారికి జూలై ఒకటో తేదీన పెన్షన్ అనేది ఇస్తారా లేదా, ఒకవేళ ఇవ్వకపోయినట్లయితే ఎప్పటి నుంచి ఇస్తారు అనే దానికి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు తాజా అప్డేట్ గురించి ఒక కీలక అప్డేట్ గురించి అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా యాభై సంవత్సరాల పెన్షన్ల విషయానికే గనక వచ్చినట్లయితే గతంలో ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఎవరైతే బీసీలు, ఎస్సీలు ఉన్నారో అటువంటి వారందరికీ యాభై సంవత్సరాలకే పెన్షన్ అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే చాలా మంది నిన్నటి రోజున పెన్షన్లకు సంబంధించిన వీడియో కింద చాలా మంది అయితే కామెంట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పెన్షన్ అందజేస్తామని హామీ అనేది ఇచ్చారు కాబట్టి ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది జూలై ఒకటో తేదీన ఇస్తారా, లేకపోతే దీనికి సంబంధించి కొత్తగా ఏదైనా సరే అప్లై అనేది చేసుకోవాలని కొంతమంది అయితే అడిగారు. వీరికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఎవరికి యాభై సంవత్సరాల వారందరికీ పెన్షన్ అమౌంట్ అయితే ఇవ్వటం లేదు. ఏదైతే గతంలో ఉన్న పాత పెన్షన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క పాత పెన్షన్ కార్డులు అందరికీ సంబంధించి పెంచిన పెన్షన్ అమౌంట్లు అనేది జూలై ఒకటో తేదీ నుంచి అందరికీ అయితే అందజేయడం జరుగుతుంది. ఇందులో నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, లేదా ఆరు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, లేదా పదివేల రూపాయల పెన్షన్ కావచ్చు, లేకపోతే పదహైదు వేల రూపాయల పెన్షన్ కావచ్చు. ఏదైతే పాత కార్డులు అంటే పాత పెన్షన్ కార్డులు ఉన్నాయో అటువంటి వారందరికీ జూలై ఒకటో తేదీన పెంచిన ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారులకైతే అందజేయడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే లేదు. అయితే ఇంకా చాలా మంది అయితే అడుగుతున్నారు, వికలాంగులకి సంబంధించి కొంతమంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఏదైతే మూడు వేల రూపాయలు అనేది వికలాంగులకి సంబంధించిన పెన్షన్ అనేది పొందుతున్నారో అటువంటి వారందరికీ ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే పూర్తిగా మంచానికి పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పదహైదు వేల రూపాయలు అనేది అయితే అందజేయడం జరుగుతుంది. ఇది మాత్రమే ప్రస్తుతానికి యాభై సంవత్సరాలు వచ్చిన వారందరికీ సంబంధించి ఎవరికి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. అయితే యాభై సంవత్సరాలు పైబడిన వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేయాలి కాబట్టి ప్రస్తుతం ఎవరు యాభై సంవత్సరాలు పైబడిన వారందరికీ సంబంధించి గతంలో పెన్షన్ అనేది ఇవ్వలేదు కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అనేది వచ్చిన తర్వాత ప్రస్తుతం ఎవరైతే యాభై సంవత్సరాలు పైబడిన బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి పెన్షన్ అమౌంట్ అనేది ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంది. త్వరలోనే ఈ రోజున కేబినెట్ సమావేశంలో తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అలాగే వాలంటీర్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి అలాగే ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంచాలా, తీసివేయాలా, ఒకవేళ ఉంచవలసి వచ్చినట్లయితే ఎటువంటి వాటికి వాలంటీర్లు ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి నెల ఒకటో తేదీన అందజేసే పెన్షన్ల పంపిణీకి సంబంధించి వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండాలా, తీసేయాలనే దానికి సంబంధించి ఈ రోజున ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ రోజున కేబినెట్ సమావేశంలో తప్పనిసరిగా వాలంటీర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ మనకైతే రావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి జూలై ఒకటో తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే పాత పాత వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంది. ఒకవేళ వారిని కనుక ఉపయోగించుకుంటారా లేదా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం సచివాలయం సిబ్బంది ద్వారా ఈ యొక్క పెన్షన్ల పెన్షన్ల పంపిణీ చేయాలని ప్రస్తుత ప్రభుత్వం అయితే భావిస్తోంది. అయితే వాలంటీర్లు కనుక జూలై ఒకటో తేదీ నుంచి కనుక తీసుకున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పదివేల రూపాయల శాలరీ అనేది ఇవ్వాల్సి వస్తుందని, అయితే ప్రస్తుతానికి అందరూ అంటే ప్రస్తుతానికి ఎవరినైతే పాత వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ కొనసాగిస్తామని అయితే తెలియజేశారు. అలాగే కొత్తగా తీసుకోబోయే వాలంటీర్లు అందరికీ సంబంధించి నియామకాలు అనేది పూర్తి అనేది అయిన తర్వాత అందరూ అంటే పాత వాలంటీర్లు అలాగే కొత్త వాలంటీర్లు అందరికీ కలిపి ఒకేసారి ఈ యొక్క విధులకు తీసుకునే అవకాశం ఉన్నట్లు, అలాగే ప్రస్తుతం ఏదైతే వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ ఎటువంటి నిబంధనలు అనేది ఉండకపోవచ్చు. నిన్నటి వీడియోలో నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చెప్పాను. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసున్న వారిని వాలంటీర్లుగా తీసుకుంటారని. అది నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఎవరై ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారు కావచ్చు, లేదా ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసున్న వారిని చెప్పబోయి నేనేం చెప్పానంటే ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల మధ్య వారిని అయితే చెప్పాను. అయితే పద్దెనిమిది సంవత్సరాల పైబడిన ఉండి ఎవరైతే ముప్పై ఐదు లేదా నలభై సంవత్సరాల వరకు ఉన్న వారిని మాత్రమే ఈ యొక్క వాలంటీర్లుగా యాక్టివ్ గా ఉన్న వారిని తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ రోజున నిర్వహించబోయే మంత్రివర్గ సమావేశంలో తప్పనిసరిగా ఈ యొక్క సూపర్ సిక్స్ కి సంబంధించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో ఈ యొక్క హామీలకి సంబంధించి ఈ రోజున కేబినెట్ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూడు సంతకాలు అయితే పెట్టడం జరిగింది. ఇందులో ప్రస్తుతం ముందుగా ఏదైతే మెగా డిఎస్సి ఉందో ఈ యొక్క మెగా డిఎస్సిని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దీన్ని కూడా రద్దు చేయడం జరిగింది. పెన్షన్ల మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకి పెంచుతామని తెలియజేశారు. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఒక పూర్తి క్లారిటీ అయితే రావడం జరిగింది కాబట్టి, అలాగే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు సంబంధించి అలాగే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పూర్తి క్లారిటీ తీసుకునే అవకాశం అయితే ఉంది. త్వరలోనే సూపర్ సిక్స్ కి సంబంధించిన ఈ యొక్క పథకాల విషయంలో కూడా ఈ రోజున కేబినెట్ సమావేశంలో తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం ఎంత బడ్జెట్ అనేది ఉంటుంది, వీటికి సంబంధించి ఏ విధంగా ఈ యొక్క పథకాలు అనేది కేటాయించాలి అనే దానికి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి వాలంటీర్ కి సంబంధించి మాత్రం ఈ రోజున ఒక క్లారిటీ మనకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే రెండు వందల యూనిట్లకు సంబంధించిన ఉచిత విద్యుత్తుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైతే మనకు గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారంటే ఎస్సీ ఎస్టీలో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అనేది అందజేయడం జరిగేది. ఇది కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పథకం కాబట్టి గత ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అయితే అందజేయడం జరిగింది. అటువంటి వారందరికీ రెండు వందల యూనిట్ల లోపల కనుక విద్యుత్ కనుక వాడుకున్నట్లయితే అటువంటి వారందరికీ సున్నా బిల్లు అనేది అయితే గతంలో జారీ చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఎలిజిబిలిటీ కారణంగా ఇప్పుడు చాలా మందికి ఈ యొక్క బిల్ అనేది అయితే చాలా వరకు బిల్లింగ్ అనేది వస్తుంది, అంటే అమౌంట్ కట్టమనేది వస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏమైతే చేసిందంటే ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉంటున్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పిస్తామని గతంలో ఇచ్చిన రూల్స్ ప్రకారమే ఇప్పుడు చాలా మందికి ఏం చేశారంటే ఈ యొక్క రెండు వందల యూనిట్ల పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. గతంలో ఇచ్చిన అప్డేట్ ఏంటంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉంటూ మూడు నుంచి ఐదు ఎకరాల లోపల పంట పొలం కలిగి ఉండి వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం అనేది లేకుండా ఉండి నాలుగు చక్రాల వాహనం అనేది లేకుండా ఉండి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేస్తామని గత ప్రభుత్వ హయాంలో అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇటువంటి రూల్స్ అనేది పాటించకపోయినా కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అనేది గత ప్రభుత్వ హయాంలో ఇస్తున్నారని, ప్రస్తుతం వెరిఫికేషన్ లో విద్యుత్ శాఖ అధికారులు తీసుకున్న నిర్ణయాల ప్రకారం చాలా మంది అనర్హులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేస్తున్నారని, అటువంటి వారందరికీ ఈ నెల అంటే జూన్ నెలకు సంబంధించి చాలా మందికి ఈ యొక్క బిల్ అనేది అయితే రావడం జరిగింది. పూర్తి స్థాయిలో జూలై ఒకటో తేదీ నుంచి కూడా చాలా మంది ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల పథకాన్ని తొలగించబోతున్నట్లు, అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా వీటికి సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందాలంటే తప్పనిసరిగా వారు ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉంటున్న వారికి సంబంధించి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని గత గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన రూల్స్ ఆధారంగా మాత్రమే ఈ నెలలో వారందరికీ సంబంధించి బిల్లు వచ్చినట్లు ప్రస్తుతం అప్డేట్ అయితే వస్తోంది. దీనికి సంబంధించి ఈ నెల చివరాఖరు లోపల మరొక క్లారిటీ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే పెన్షన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే జూలై ఒకటో తేదీన పెంచిన పెన్షన్ల అమౌంట్ తో పాటు తప్పనిసరిగా లబ్ధిదారులందరికీ సంబంధించి కొత్త పెన్షన్ కార్డులు అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క పెన్షన్ కార్డులను ఏదైతే ఉన్నాయో వీటి స్థానంలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన పెంచిన ఈ యొక్క పెన్షన్లతో పాటు కొత్తగా జారీ చేసిన పెన్షన్కి సంబంధించిన పాస్ పుస్తకాలు కూడా జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. దీనికి సంబంధించి పెన్షన్ కార్డులు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా అందజేస్తారనే దానికి సంబంధించి మరొక నాలుగైదు రోజుల్లో మనకు ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఈ రోజున కేబినెట్ సమావేశంలో తీసుకోబోయే పలు కీలక నిర్ణయాల్లో ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి అలాగే వాలంటీర్లకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజున ఒక గుడ్ న్యూస్ అయితే ఉంటుంది. దీనితో పాటుగా మహిళలకు సంబంధించి అమలు చేయబోయే ప్రభుత్వ పథకాలతో పాటు ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఈ రోజున ఒక కీలక అప్డేట్ అయితే వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఇప్పటికే పెన్షన్ అనేది పెంచేశారు కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి జూలై ఒకటో తేదీన యథావిధిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేస్తారు. కాకపోతే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది వాలంటీర్ల ద్వారా చేయాలా లేకపోతే ఏ విధంగా చేయాలి అనే దానికి సంబంధించిన నిర్ణయాన్ని కూడా ఈ రోజున ప్రకటించేదానికి అవకాశం అయితే ఉంది. ఇది టోటల్ గా మనకు పెన్షన్లకు సంబంధించి యాభై సంవత్సరాల వారికి సంబంధించి, అలాగే వాలంటీర్లకు సంబంధించి, అలాగే రెండు వందల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తుకి సంబంధించి ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.